హాయ్ అండి, welcome to Sky Nani channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ నిల్వ పచ్చడి. ఈ చికెన్ నిల్వ పచ్చడి చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్లో మీకు చూపిస్తాను. ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. ఈ చికెన్ పచ్చడిలో కొన్ని టిప్స్ చెప్తానండి, ఎక్కువ రోజు నిల్వ ఉండేటట్టు. దీని తయారీ విధానం చూద్దాము. ఇది కేజీ చికెన్ అండి. ఈ చికెన్ని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకుందాము. ఈ చికెన్ ముక్కలు ఈ విధంగా కొట్టించుకుంటే సరిపోతుందండి. ఈ చికెన్లోకి 1 స్పూన్ పసుపు, 1.5 స్పూను సాల్ట్ వేసి మొత్తం ముక్కలకంతా పట్టేలాగా మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేద్దాము. ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్ల ధనియాలు, 8 లవంగాలు, 8 యాలకులు, దాల్చిన చెక్క చిన్న ముక్క అన్నీ కళాయిలో వేసి వేయించేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగాలండి, అయితేనే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. గ్రేవీ తక్కువ కావాలనుకున్న వాళ్ళు 1 స్పూన్ వేసుకోవచ్చు, ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు 2 స్పూన్లు వేసుకోండి. ఇవి వేగినాయి కదా, వేరే ప్లేట్లో తీసుకుందాము. ఇప్పుడు ఇదే కళాయిలో 1 స్పూను మెంతులు వేసుకోవాలి. ఈ మెంతులు కూడా సేమ్ అంతే వేయించేసుకొని అదే ప్లేట్లో వేయాలి. వేసిన తర్వాత చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టాలి. కళాయి పెట్టిన తర్వాత అందులోకి చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత కలిపేసుకోవాలి. ఈ చికెను సిమ్లో ఉండే చేయాలండి. ఈ చికెన్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు సిమ్లో పెట్టి, వాటర్ వచ్చిన తర్వాత హైలో పెట్టి ఉడికించేసుకోవాలి. ఈ చికెన్లో వాటర్ అంతా ఎగిరేంత వరకు ఫ్రై చేయాలండి. ఫ్రై అయింది కదండి, వాటర్ కూడా లేవు కదా, ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించి వేరే కడాయి పెట్టి అందులో ఆయిల్ పోయాలి. ఆయిల్ పోసి ఇందాక ఫ్రై చేసుకున్న చికెన్ ఉన్నాయి కదండి, ఆ చికెన్ ఇందులో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ చికెన్ని బాగా డీప్ ఫ్రై చేయాలండి. చికెన్ వేయించుకోవడానికి టైం బాగానే తీసుకుంటుందండి. ఇది ఎంత వేగితే అంత టేస్ట్ ఉంటుంది. ఇది హైలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే మాడిపోతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దగ్గరుండే వేయించేసుకోవాలి. ఇది బాగా ఎర్రగా ఎగాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించేసుకోవాలి. చికెన్ని బాగా డీప్ ఫ్రై చేయాలి. ఇది ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్ ఉంటుంది.
ఈ విధంగా ఎర్రగా అయ్యేటట్టు వేయించేసుకోవాలండి. ఇప్పుడు చికెన్ బాగా వేగింది. ఇప్పుడు వేరే గిన్నెలో తీసుకుందాము. ఇలా మొత్తం చికెన్ తీసుకుని వేరే గిన్నెలో వేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కళాయిలో కరివేపాకు వేయాలి. కరివేపాకు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. ఈ కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 3 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపేసుకోవాలి. ఈ అల్లం పేస్ట్ మాడకుండా బాగా కలుపుకోవాలి. పక్కనే ఉండి చేసుకోవాలండి. ఈ అల్లంలోని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం ఫ్రెష్ది అయితేనే బాగుంటుందండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు బాగా వేగింది కదా, ఇప్పుడు ఇందులోకి చికెన్ వేద్దాము. చికెన్ వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రేవీలో అంతా కలిసేదాకా మొత్తం కలిపేసుకుందాము. ఈ కలిపిన తర్వాత ఇందులోకి ఇందాక నూరిన యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, మెంతి పొడి అంతా కలిపేసుకోవాలి. ఈ మెంతి పొడి వేసిన తర్వాత సాల్ట్ వేసుకుందాము. 3 స్పూన్ల సాల్ట్ వేయాలి. ఇంతకుముందు మనం 1.5 స్పూన్ వేసుకుందామండి. ఇప్పుడు కారం వేసుకోవాలి. కారం వేసి మొత్తం కలిపేసుకుందాము. ఈ కారం బాగా కలిసేలా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ తక్కువైందండి కాబట్టి వేరే గిన్నెలో ఆయిల్ కాగబెట్టి ఇందులో పోయాలి. ఇందులో పోసిన తర్వాత కలిపేసుకోవాలి. ఈ చికెన్ అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత స్టవ్ బంద్ చేయాలండి. ఇది బాగా చల్లారనివ్వాలి. ఈ చల్లారిన తర్వాత ఈ 5 నిమ్మకాయలు ఇందులోకి పిండేసుకోవాలి. ఇప్పుడు చల్లారిందండి. ఒకసారి కలిపేసుకుందాము చికెన్ అంతా. ఇప్పుడు ఇందులోకి మనం నిమ్మకాయలు పిండేసుకుందాము. ఈ 5 నిమ్మకాయలు బాగా పిండేసుకోవాలి. చల్లారిన తర్వాతనే పిండాలండి, లేకపోతే చేదెక్కుతుంది. పచ్చడి కూడా నల్లగా అవుతుంది కాబట్టి బాగా చల్లారాలి. ఇప్పుడు నిమ్మకాయలని పిండుకున్నాం కదండి, ఇప్పుడు కలిపేసుకుందాము. ఈ చికెన్ అంతా కలిపేసిన తర్వాత ఒక గాజు సీసాకి వేసి ఉంచితే ఎక్కువ రోజు నిల్వ ఉంటుందండి. దాదాపు 2 నెలలు ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ పచ్చడి వేడి వేడి అన్నంలోకి చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కావాలంటే స్కై నాని ఛానల్కి ఫాలో అవ్వండి. Thank you.